కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్ కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులుల సంచారం హడలెత్తిస్తోంది. మనుషులు పశువులు తేడా లేకుండా వన్యమృగం దాడి చేస్తుండటంతో జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా వాంకిడి మండలం నవేగాం గ్రామ సమీపంలో చేనులో పత్తి ఏరుతున్న మహిళా రైతుకు పులి కనిపించడంతో ఆందోళనకు లోనయ్యారు. స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో పులి కోసం సర్చింగ్ ఆపరేషన్లో పాదముద్రలను గుర్తించారు.
ఇటు నుండి అటు పోయింది అట్నా?
ఆ ఒడ్డు కాడ ఉంటే కాడ.
ఇటు నుండి అటు పోయింది అట్నా?
ఆ ఒడ్డు కాడ ఉంటే కాడ.
ఆమె చూసేసరికి ఇక మేము ఉరుకుంటూ వచ్చినాం అన్నట్టు. ఏ మేము చూడలే అంటే మా యారాలు అవుతుంది ఆమె. ఆమె చూసింది, చూసేసరికి మొత్తం మంది ఉరుకుంటూ వచ్చినాం అన్నట్టు. ఇక పులి అంటే భయమే కదా ఎవరికైనా, ఇక ఉరుకుంటూ వచ్చినాం అన్నట్టు.
ఉమ్.
మా భార్య పత్తికి పత్తికి వచ్చింది, పత్తి ఏరా. అయితే ఇంటికానే ఉండే. అయితే నాకు ఫోన్ చేసి చెప్పిండు. అయితే నేను వచ్చి అడిగే వరకు నిజమే ఆ మనిషి ఇగో గిట్ల ఉండే, ఈ రకం ఉండే, గింత ఇగో గింత అని చెప్పింది. ఇంకా ఎర్రగా ఉండే, దానికి మసకలు ఉంటాయి, ఆ మసకలు ఉండేట చెప్పింది నాకు.
ఉమ్. ఉమ్.
ఇదే కదా అనుకునే
నిజమా?
ఉమ్.
మాట మాట ఇంకా సరిగా వెళ్ళలే ఆమెకు. అయితే ఈయన మన చేంజ్ చేస్తాడు.
ఇంటికాడ.
అయితే ఈయనకు ఐడ్లు అక్కడ ఉండే కదా, ఆ ఇడ్లా నేను తీసుకు తీసుకుపోయి ఇంటికాడ కట్టేసి మళ్ళీ ఇప్పుడు.